తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అనూహ్య నిర్ణయాలతో ముందుకు సాగుతున్నారు. ఇప్పటివరకు కేసీఆర్ పాలనలోని సాగునీటి ప్రాజెక్టులోని లోటుపాట్లపై పూర్తి స్థాయిలో పరిశోధిస్తున్న ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయాలు తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని మంత్రివర్గ సమావేశం కొత్త రాష్ట్ర గీతాన్ని ఆమోదించాలని నిర్ణయించింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా కొత్త లుక్లో తీసుకురావాలని అభిప్రాయపడింది. అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా తీర్మానించింది. ఇప్పటి వరకు తెలంగాణ స్టేట్ అన్న నానుడి నుంచి ఇకపై టీఎస్ బదులుగా టీజీగా మారుతుంది. కేసీఆర్ సర్కారు గతంలో టీఎస్ను పార్టీ పేరుకు కనెక్ట్ అయ్యేలా టీఎస్కు ఆమోదం తెలిపిందని కాంగ్రెస్ ప్రభుత్వం మండిపడింది. కేసీఆర్ ఆకాంక్షలకు అనుగుణంగా నాడు నిర్ణయం తీసుకున్నారని, అందుకే తాము మారుస్తున్నట్లుగా ప్రభుత్వం పేర్కొంది. అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కుల గణనను నిర్వహిస్తామని కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో కులగణన నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. రాష్ట్రంలో త్వరలో కులగణన చేపడతామని రేవంత్ గత నెలలో చెప్పారు. గురువారం నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో చర్చకు రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుకు సవాలు విసిరారు. అయితే తాము చర్చకు సిద్ధమని బీఆర్ఎస్ తేల్చి చెప్పింది. మరోవైపు రాష్ట్ర ప్రయోజనాలను, రైతుల ప్రయోజనాలను కాలరాస్తున్నారని ఆరోపిస్తూ కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య మాటల యుద్ధం సాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, విద్యుత్ హామీలను కూడా త్వరలోనే అమలు చేయబోతుందని ప్రభుత్వం పేర్కొంది. రాజేంద్ర నగర్లో కొత్త హైకోర్టు కాంప్లెక్స్ కోసం వంద ఎకరాలు కేటాయిస్తూ మంత్రివర్గ ఉత్తర్వులు జారీ చేసింది.